హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha kitchen. ఈరోజు రైస్లోకి కందిపొడిని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. రైస్లోకి ఇడ్లీ, దోశ ఎందులోకైనా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అరకప్పు కందిపప్పును వేసుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేయటం వల్ల పప్పు లోపలికి వేగి టేస్ట్ చాలా బాగుంటుంది. పప్పు కలర్ చేంజ్ అయ్యి మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న కందిపప్పుని సపరేట్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని నెక్స్ట్ అదే ప్యాన్లో అరకప్పు శనగపప్పుని, అరకప్పు పెసరపప్పుని వేసుకొని మరలా కలుపుతూ సేమ్ ప్రాసెస్లో లో ఫ్లేమ్లోనే కలర్ చేంజ్ అయినంత వరకు, పప్పులు బాగా వేగినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పప్పులు బాగా వేగటంలోనే పొడి టేస్ట్ ఉంటుంది. ఇలా బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసి ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్రని,
కొంచెం కరివేపాకుని వేసుకోండి.
కారం తగ్గట్టుగా ఎండుమిర్చిని వేసుకోవాలి. నేనైతే ఆరు ఎండుమిర్చిని వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసాక కలుపుతూ ఉంటే పప్పులో ఉన్న వేడికే ఇవి వేగిపోతాయి. నెక్స్ట్ వీటన్నింటినీ ప్లేట్లోకి వేసుకొని బాగా చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని వీలైనంత స్మూత్ పౌడర్లా బ్లెండ్ చేసుకోవాలి. మీరు పప్పులు వేపడంలోనే పొడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బ్లెండ్ చేసుకున్న పౌడర్ని ఒక బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి అన్నంలోకి కందిపొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఈ విధంగా కందిపొడిని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha kitchen, తెలుగింటి రుచులు.